భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన 5 టెస్ట్ మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత జట్టు ఒకే ఒక మ్యాచ్ గెలిచి ఘోరంగా విఫలమైంది. చక్కగా ఆడి గెలవాల్సిన మ్యాచ్లో ఇంత దారుణమైన వైఫల్యం పొందినందుకు భారత జట్టు చాలా నిరుత్సాహపడింది. అయితే దీనిపైన ఆసీస్ జట్టు స్టార్ క్రికెటర్లు, మాజీలు కొంతమంది షాకింగ్ కామెంట్స్ చేశారు. డేవిడ్ వార్నర్ దీనిపైన స్పందిస్తూ, భారత జట్టుకి ఇది చాలా అద్భుతంగా గుర్తుండిపోయే సిరీస్ అవుతుందని నేను అనుకున్నాను. కానీ ఊహించని విధంగా వాళ్ళు ఓటమి పాలయ్యారు. ఖచ్చితంగా ఈ సిరీస్ డ్రాగా కానీ, లేకపోతే సమంగా కానీ అవుతుందనుకున్నాను. కానీ భారత జట్టు ఓటమి పాలవుతుందని అయితే మాత్రం నేను అనుకోలేదు. అయినప్పటికీ ఆస్ట్రేలియా పోరాట పటిమ చాలా బాగుంది అంటూ పేర్కొన్నాడు. ఇక స్టీవ్ వా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆస్ట్రేలియా జట్టు చాలా అద్భుతంగా పోరాడింది. ఏ నిమిషంలో కూడా అస్సలు వాళ్ళ ఒక్క హోప్‌ని వదులుకోకుండా ఆఖరి నిమిషం వరకు పోరాడడమే భారత్ అక్కడ ఆసీస్ జట్టుకి ఉన్న అద్భుతమైన ఒక ప్లస్ పాయింట్. భారత జట్టు చాలా వెనకబడిపోయింది. గతంలో వాళ్ళు టెస్ట్ మ్యాచ్‌లంటే వాళ్ళని కొట్టేవాళ్ళు లేరనుకునేవాళ్ళు. కానీ బహుశా వాళ్ళ ఆట తీరు మొత్తం పూర్తిగా మారిపోయినట్టు నాకనిపించింది అంటూ పేర్కొన్నాడు. ఇక రికీ పాంటింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు మంచిగానే పోరాడింది. కానీ ఆ జట్టులో సీనియర్ ఆటగాళ్ళలో కొంతమంది పూర్తి స్థాయి ఆట ఫామ్ లేకపోవటం, యువ ఆటగాళ్ళతో కలిసి ఆడటం ఇవన్నీ కూడా వాళ్ళకి బెడిసికొట్టిందని అనిపిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ బ్యాటింగ్ వైఫల్యమే వాళ్ళని ఈ రకంగా ఓటమి పాలయ్యేలాగా చేసిందని. 10 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియా జట్టు బార్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్‌పై గెలవడం అంటే అది హ్యాపీనెస్ అని చెప్పుకుంటూ రికీ పాంటింగ్ వ్యాఖ్యానించాడు.